యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రెండవ రాజుల గ్రంథం 13వ అధ్యాయం 17, 18, 19 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. తూర్పు వైపునున్న కిటికీని విప్పుమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణం వేయమని చెప్పగా అతడు బాణం వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియన్ల చేతిలో నుండి మిమ్మును రక్షించు బాణము. సిరియనులు నాశనమగునట్లు నీవు అఫెకులో వారిని హతం చేయుదువని చెప్పి బాణములను పట్టుకొమ్మనగా అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందునిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి, నీవు 5 మార్లైనను 6 మార్లైనను కొట్టిన ఎడల సిరియనులు నాశనమగు వరకు నీవు వారిని హతం చేసియుందువు. అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించెదవని చెప్పెను. ఇక్కడ ప్రవక్త అయిన ఎలీషా మరణకరమైన రోగం చేత బాధింపబడుతూ ఉంటారు. అప్పుడు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు ఆయన యొద్దకు వచ్చి కన్నీళ్లు విడుస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఎలీషా బాణం తీసి నేలను కొట్టుమన్నప్పుడు ఇశ్రాయేలు రాజు ముమ్మారు మాత్రమే కొట్టాడు. అదే 5 కానీ 6 సార్లు కానీ కొట్టుంటే సిరియన్లను పూర్తిగా హతం చేసేవారు కదా అని ప్రవక్త అయిన ఎలీషా ఇశ్రాయేలు రాజైన యెహోయాషు మీద కోప్పడతారు. అది సిరియన్ల చేతిలో నుండి మిమ్మల్ని రక్షించే యెహోవా రక్షణ బాణం అని కూడా చెప్తాడు. అయినా రాజు 3 సార్లు మాత్రమే కొడతాడు. ప్రవక్త అనారోగ్యాన్ని చూడకుండా ఆయన చెప్పే మాటలపైన దృష్టి ఉంచి ఉంటే సంపూర్ణ విడుదల పొందేవారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. అమర్ అనే వ్యక్తి మామూలుగా హెల్త్ చెకప్ కోసమని హాస్పిటల్కి వెళ్ళగా హై షుగర్ ఉందని తేలింది. అప్పుడు అమర్ డాక్టర్ వద్దకు రిపోర్ట్స్తో వెళ్ళి, డాక్టర్ నాకు హై షుగర్ ఉంది అని దిగులు పడుతూ చెప్పగా, డాక్టర్ నాకు కూడా షుగర్ ఉంది అని చెప్తాడు. అప్పుడు అమర్ ఇంకా దిగులు పడి, మీలాంటి డాక్టర్లకే షుగర్ ఉంటే నాకు ఏమవుతుందో, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో అని చెప్తుండగా, డాక్టర్ నువ్వు దిగులు పడకు, నాకు షుగర్ ఉన్నమాట నిజమే, కానీ నేను 20 ఇయర్స్గా ఒక అనారోగ్య సమస్య కూడా రాకుండా క్రమశిక్షణగా బ్రతుకుతున్నాను. నువ్వు కూడా నేను చెప్పిన విధంగా సరైన ఆహారం తీసుకుంటూ సరిగ్గా వ్యాయామం చేస్తూ క్రమశిక్షణగా జీవిస్తే ఒక్క అనారోగ్య సమస్య కూడా రాదు, నాది గ్యారంటీ అని చెప్పగా అమర్ నిరాశ దిగులు నుండి కోలుకుని ధైర్యం తెచ్చుకుని డాక్టర్ చెప్పిన విధంగా క్రమశిక్షణతో జీవిస్తూ ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా జీవించసాగాడు. మనం తెలుసుకున్న వాక్యంలో ఇస్రాయేల్ రాజైన యెహోయాషు అంత గొప్ప ప్రవక్త దైవజనుడు అయిన ఏలీషాకు ఇంతటి మరణకరమైన రోగం వచ్చిందేంటి అంటూ నిరాశతో కృంగిపోయాడు. అందువల్ల ఆ బాణాన్ని 5 సార్లు కానీ 6 సార్లు కానీ కొట్టాలి అనే ఆలోచన రాలేదు. కానీ మనం తెలుసుకున్న ఉపమానంలో అమర్ నిరాశ పడకుండా డాక్టర్ చెప్పినవన్నీ పాటించాడు. తద్వారా ఆరోగ్యంగా జీవించసాగాడు. మనం కూడా ఎవరైనా అభిషిక్తులు, ప్రవక్తలు మనకు ఏదైనా తెలియజేసినప్పుడు అది దేవుని వద్ద విచారణ చేసి సమాధానాన్ని పొందుకోవాలి. అంతేకాని వారి పరిస్థితిని చూడడమో లేకుంటే వారికే అనారోగ్యం ఉంది, ఇక నన్నేం స్వస్థపరుస్తారు అని తక్కువ అంచనా వేయకూడదు. వారిలో ఉన్న దేవుని అభిషేకాన్ని మనం గౌరవించాలి, కానీ వారి పరిస్థితిని చూడకూడదు. మనము దేవుని అభిషేకానికి విలువనిచ్చి ఆయన చెప్పిన విధంగా చేయగలిగితే ఖచ్చితంగా మనం ఆరోగ్యంతో సంతోషంగా జీవించగలుగుతాం, సంపూర్ణ ఆశీర్వాదాలను పొందుకోగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మీరు దైవజనుల ద్వారా ఏదైనా తెలిపినప్పుడు మేము వారి ఆరోగ్య పరిస్థితిని కానీ వారి ఆర్థిక పరిస్థితిని బట్టి కానీ వారి మాటను తక్కువగా చేయక ఇంకా బాగా పాటించి తద్వారా ఆశీర్వదింపబడేందుకు సాయం చేయండి. ఏ యుద్ధాలు లేకుండా శాంతికరమైన సంతృప్తికరమైన జీవితాన్ని దయచేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలతో అనారోగ్యాలతో యుద్ధం చేస్తున్నారో ప్రభువ, వారికి ఇప్పుడే విడుదల దయచేసి శాంతికరమైన సంతృప్తికరమైన జీవితం దయచేయండి. ఇక ఎటువంటి కష్టము అనారోగ్యము వారి దగ్గరికి కూడా రాకుండా వారి చుట్టూ అగ్ని కంచె వేసి దూతలను విడుదల చేసి కాపాడండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. పవిత్రంగా భావించే పరిశుద్ధ వారంలోని ఈ 4 రోజుల్లో 4 గొప్ప సందేశాలను యేసయ్య మనకు అందించాడు. మట్టల ఆదివారం నాడు రాజులా, పవిత్ర గురువారం నాడు సేవకునిలా, గొప్ప విధేయత కలిగిన కుమారునిలా, పవిత్ర శుక్రవారం నాడు దేవుని ప్రణాళికకు గొప్ప సాక్షిగా, ఇక చివరిగా ఈస్టర్ నాడు రక్షణకు మూలాధారంగా ఎన్నో సందేశాలను మనకు బోధించాడు.